ఎన్నికల పాదయాత్రలో అంగన్వాడీలకు సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే సమాన పనికి సమాన వేతనం అందించాలని అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే దీక్షలు ఆదివారం నాటికి ఇరవై ఏడవ రోజుకు చేరుకున్నాయి. అనంతరం యూనియన్ నాయకులు తులసి మాట్లాడుతూ తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా అంగన్వాడీలకు నోటీసులు జారీ చేసిందని, అటువంటి నిరసనలకు తాము భయపడేది లేదని, సమస్యల కోసం పోరాటం కొనసాగిస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజుకి అంగన్వాడీలు ఇరవై ఏడవ రోజు సమ్మెకి వచ్చాము. ఇరవై ఆరు రోజుల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దున్నపోతు మీద వాన కురిసినట్లే ఉండిపోయారు ఈ రోజు వరకు కూడాను. ఇప్పుడు ఇరవై ఆరు రోజుల తర్వాత అంగన్వాడీల అత్యవసర సేవల నిర్ణయ చట్టం అని చెప్పేసి ఒకటి ప్రయోగించారు మా మీద. ఇది ఎంతవరకు వాస్తవం అని అడుగుతున్నాము. మేమైతే అత్యవసర సేవల్లోకి వస్తామా అని అడుగుతున్నాం మిమ్మల్ని. మేము కార్మికులమా లేకపోతే ఉద్యోగస్తులమా అని చెప్పేసి కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం మేము. ఏంటి అసలు అంగన్వాడీలకి ఎందుకు ఈ చట్టం ప్రయోగించారు? మాకైతే వర్తించదు కాబట్టి మేము సమ్మెనైతే ఉధృతం చేస్తాము, సమ్మెనైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపేది లేదు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. ఇది ఇప్పుడు రిలే దీక్షలే కాదు, నిరవధిక నిరాహార దీక్షలు కూడా చేస్తామని చెప్పేసి భవిష్యత్తులో మీకు తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కోలుకొని మా అంగన్వాడీల రాష్ట్ర కమిటీ నిర్ణయాలు రాష్ట్ర కమిటీని పిలిపించి చర్చలు జరిపి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామండి.